నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని 4వ అధ్యాయము బౌద్ధ జీవన విధానం లోని స్వార్థము స్వార్థాన్ని జయించుట అను అంశం గురించి తెలుసుకుందాం. నీలో స్వార్థం ఉన్నట్లయితే ఆ స్వార్థాన్ని జయించే సాధన సాగించు. ఇది బౌద్ధ జీవన విధానం. స్వార్థంపై స్వార్థమే రాజరికం చలాయిస్తుంది, కానీ మరో దానికి అవకాశం ఎలా ఉంటుంది? కానీ స్వార్థాన్ని జయించగలిగితే అలాంటి వాడికి దుర్లభమైన ఆధిపత్యం లభ్యమవుతుంది. అర్హతులైన వారు, ఎన్నిక చేయబడిన వారు మంచి ప్రవర్తన వారి పాలనను తిరస్కరించి చెడు సైద్ధాంతిక మార్గాన్ని అనుసరించినట్లయితే తమ గోతిని తామే తవ్వుకుంటారు. చెడు చేసిన వాడు దాని ఫలితం బాధల పాలవుతాడు. చెడుకు దూరమైన వాడు తనకు తాను శుద్ధపరచుకుంటాడు. పరిశుద్ధుడైన వాడు చక్కగా జీవించగలుగుతాడు. అపవిత్రుడు అధఃపతనం చెందుతాడు. ఎవడి పవిత్రత ఫలితం వాడికి దక్కుతుంది. బలహీనమైన చెట్టును పెనుగాలి పడద్రోయినట్లుగా మితిమీరిన వాంఛలతో తిండిబోతై సోమరి అయి బలహీనపడి నిరంతర విలాసాలకై ప్రాకులాడేవాడికి తన ప్రలోభాలే తన పతనానికి కారణాలవుతాయి. ఇంద్రియ నియంత్రణ కలిగి మితిహారి అయి మితాహారి అయి విశ్వాసము బలము పెంపు చేసుకోగలిగిన వాడు విలాసాలను సైతం అదుపులో ఉంచుకోగలిగితే పెనుగాలి కూడా కొండరాతిని ఏమీ చేయలేనట్లు నిశ్చలుడై ఉండగలుగుతాడు. నీకు నీవే, నీవే నీకు ప్రియమైన వాడివిగా భావిస్తూ ఉన్నట్లయితే నీ గురించి నీవు జాగ్రత్తగా పరిశీలించుకోవాల్సి ఉందని గుర్తుంచుకో. నిన్ను నీవు సన్మార్గ వ్యక్తిగా తీర్చిదిద్దుకో. అప్పుడే నీవు ఇతరులకు హితవు చెప్పగలుగుతావు. వివేకవంతుడైన వాడి ఎవడు ఇతరుల తిరస్కారానికి అవకాశం ఇవ్వడు. ఎవడిని వాడు అదుపులో ఉంచుకోవడమే కష్టసాధ్యమని అంటారు కదా. ఇతరులు ఎలా ఉండాలని కోరుతావో నీవు అలా ఉండగలిగినట్లయితే ఆ తర్వాత ఇతరులు సైతం అలా ఉండేలా చూడగలుగుతావు.
నీవు చేసే చెడు కార్యాల ఫలితంగా నీవు బాధలకు లోనవుతావు. అలా చేయకుంటే పరిశుద్ధుడు అవుతావు. అలా మనిషి స్వయంగా శుద్ధుడు అశుద్ధుడు అవుతాడే గాని ఒకరు మరొకరిని పరిశుద్ధపరచలేరు. యుద్ధభూమిలో వేలాది మందిని జయించగలిగిన వాడి కంటే ఎవడిని వాడు జయించగలిగిన వాడే మహావిజేత అవుతాడు. తొలుత నీవు సన్మార్గంలో నడిచి ఆ తర్వాత నీ సాటి వారిని సన్మార్గంలో నడిపించు. వివేకవంతుడైన వాడు ఇతరుల తిరస్కార భావానికి గురి కాడు. నీవు ఇతరులకు హితవు చెప్పే విధంగా నిన్ను నీవు ఆ మార్గంలోకి మలుచుకోగలిగితే ఆపై ఇతరులని సైతం ఆ మార్గంలోనే పయనింపజేయగలుగుతావు. అయితే ముందు తనను తాను అదుపులో ఉంచుకోగలగడమే కష్టం. నీకు నీవే మార్గదర్శివి కావాలి అన్నది వాస్తవం. నీకు మరో మార్గదర్శి ఎవరు? నిన్ను నీవు రక్షించుకోగలిగితే నీకు నిన్ను రక్షించువాడు లభ్యమైనట్లే. నీవే నీకు చాలా ప్రియమని భావిస్తున్నట్లయితే నీవు నిన్నొక కంట కనిపెట్టి ఉండాలని గుర్తించుకో. ఎవడి చెడు కార్యాలకు వాడు వాటి ఫలితం అనుభవించాల్సి ఉంటుంది. ఆ విధంగా తాను పరిశుద్ధం అవుతాడు. మంచికి మంచి, చెడుకు చెడు లభ్యమై ఆ విధంగా శుద్ధపరచబడాలే గాని ఒకడు మరొకడిని శుద్ధపరచలేడు. ఎవడికి వాడే వాస్తవమైన రక్షకుడు గాని వేరొకడు కాడు. ఎవడిని వాడు రక్షించుకోగలిగితే సులభ సాధ్యమంగా లభించని రక్షకుడు తనకు లభించినట్లే. ఎవడిని వాడు రక్షించుకోగలిగితే సులభ సాధ్యమంగా లభించని రక్షకుడు తనకు లభించినట్లే. కాబట్టి స్వార్థాన్ని జయించి తక్కువ కోరికలతో ఎక్కువ సంతృప్తితో జీవించాలి. మంచి మార్గంలో నడవాలి. ఇతరులను మార్చాలంటే ముందు మనమే మారాలి. మనమే మన జీవితాన్ని తీర్చిదిద్దుకోవాలి. ఈ విధంగా మన జీవితాన్ని నియంత్రించుకుంటూ నిస్వార్థంగా మంచి మార్గంలో నడిస్తే నిజమైన ఆనందాన్ని, ప్రశాంతతను పొందగలుగుతాం. ఇదే బౌద్ధ జీవన విధానము. Namo Buddhaya. Jai Bhim.